సంక్రాంతి కనుమ పండుగ సందర్భంగా నెల్లూరు నగరంలోని మైపాడు గేటు వద్ద మల్లికార్జున స్వామి తెప్పోత్సవం ప్రతి సంవత్సరం వైభవంగా జరుగుతుంది. అందులో భాగంగా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని నవాబుపేట ప్రాంతంలో శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి తాత్కాలిక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి విగ్రహానికి ప్రత్యేక పూలు అలంకరణతో, విద్యుత్తు దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం భక్తులందరూ హోమంలో పాల్గొని శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి కృపకు భక్తులు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ అసోసియేషన్ నిర్వాహకులు మాట్లాడుతూ సంక్రాంతి కనుమ పండుగ సందర్భంగా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని నవాబుపేట ప్రాంతంలో సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి తాత్కాలిక శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి ఇక్కడ ఇరవై తొమ్మిది సంవత్సర కార్యక్రమం. దీనికి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు చేస్తున్నాం. దీనికి ఆర్గనైజర్గా మా బాబాయ్ చిలకా సత్యనారాయణ ఈయన ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ఎటువంటి ఆంతరంగిక లేకుండా అందరం కలిసి మెలిసి స్నేహితులుగా, అన్నదమ్ములుగా, మామ అల్లుళ్ళుగా అందరం కలిసి చేసుకున్న గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మాకు వెంకయ్య స్వామి ఇచ్చిన ఆయన మాకు అదృష్టం ఏంటంటే ఇంత పెద్ద సెంటర్ అంటే మొట్టమొదట తోటల్లోకి వెళ్లే దారిలో మొట్టమొదట మనదే వస్తుంది పెద్ద సెంటర్. దీంట్లో చాలా ఆనందంగా చేస్తాం. మంచి ప్రసాదాలు, డెకరేషన్ అంతా బాగా జరుగుతుంది. దీనికి అంతా మేము అసోసియేషన్ ఆధ్వర్యం, ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుపుతాం. కానీ దీని వెనక మా అంటే మా చిన్న మా సోదరుడు, మా చిన్నాన్న కొడుకు అమెరికాలో ఉంటాడు. అతను ఎప్పుడు వచ్చినా కానీ తెర వెనకే ఉంటాడు, ముందుకు రాడు. ఎందుకంటే అతనికి ఇష్టం ఉండదు, నేను డబ్బులు పంపిస్తున్నాను మీరు చేస్తున్నారని. ఎందుకంటే ఒకప్పుడు నేను మా బాబాయి అందరికాడ చందాలు తీసుకొని చేసేవాళ్ళం. తను పది సంవత్సరాల నుంచి మీరు ఇంకా చందాలు దండొద్దు, ఎంతైనా కార్యక్రమం నేను ఇస్తాను అని చెప్పి ఈ పది సంవత్సరాలు దిగ్విజయంగా కార్యక్రమం జరుగుతుందంటే నా సోదరుడు అక్కడి నుంచి పంపిస్తాడు, నేను చేస్తుంటాను. ఏది ఏమైనా కానీ గోస్ టు క్రెడిట్ మా బాబాయిది. మా బ్రదరు ఈ హోమం ముని మట్టిపాటి ముని హోమం ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మీరు హోమం చూస్తుంటారు, అంత దిగ్విజయంగా కడతాడు. అంత దానికి అక్కడ పొగ మంట అంటే హోమం కాడి నుంచే స్టార్ట్ అవుతుంది.
ఈ కార్యక్రమం అంతా మా చిలకా సత్యనారాయణ బాబాయ్ ఆధ్వర్యంలో మేమంతా కలిసి కట్టుగా చేసుకుంటాం. సంక్రాంతి వచ్చిన తర్వాత కనుమ అంటే మాకు మైపాడు గేట్ కాడ తెప్పోత్సవం జరగద్ది. ఇది మంచి ఫేమస్ పండగ. దీంట్లో పాటు తోటల్లోకి అందరూ విచ్చేస్తుంటారు. దాని తరపునగా మాకే మేము ఫస్ట్ పటంతో స్టార్ట్ చేసాము. ఈ రోజు విగ్రహాన్ని పెట్టి చేసుకుంటూ చేస్తున్నాం. ఇదంతా మా బాబాయ్ మమ్మల్ని అందరినీ ఆయన తన బిడ్డల్లాగా చూసుకొని చూస్తాడు, అంతా చేస్తాడు.